నమస్తే ఫ్రెండ్స్, ప్రతిరోజు కనీసం 6 నుంచి 8 లీటర్ల నీళ్లు తాగాలని చాలామంది మరియు డాక్టర్లు కూడా చెబుతూ ఉంటారు. మనం తీసుకుంటున్న నీటితో పాటు వివిధ రకాల కూల్ డ్రింకులు, కొంతమంది అలవాట్ల కారణంగా మద్యపానం, ఎక్కువగా ఇష్టం వచ్చినట్లుగా తాగుతున్న కాఫీ, టీలు, కోల్డ్ బేస్డ్గా తయారవుతున్న కొన్ని కొన్ని జ్యూసులు, అలానే సోడా మరియు ప్లాస్టిక్ లాంటి విష పదార్థాలతో సేల్ చేస్తున్న వాటర్ బాటిల్స్, ఎనర్జీ డ్రింక్స్ ఇవన్నీ కూడా వివిధ రకాల పిహెచ్ విలువలతో కలిగి ఉంటున్నాయి. ఇవి ఎలాంటి ప్రమాణాలు కలిగి ఉంటాయి, ఎలాంటివి మనం తీసుకోవాలి, ఎలాంటివి తీసుకోకూడదు అనే అంశాలతో ఈ ప్రత్యేకమైన వీడియో మీకు అందిస్తున్నాం. మొదటగా 2, 3 కలిగిన పిహెచ్ విలువల్ని కనుక తీసుకుంటే కూల్ డ్రింకుల్లో ప్రముఖ ఉత్పత్తులైన Pepsi, Thums Up, Sprite, 7up ఇలాంటివన్నీ కూడా 2 నుంచి 3% మాత్రమే పిహెచ్ విలువలు కలిగి ఉన్నాయి. అంటే ఇవన్నీ కూడా 3% గరిష్టంగా అనుకున్నప్పటికీ కూడా 97% ఆరోగ్యానికి హానికరమైనవి అని ఇక్కడ గుర్తించాల్సిన అవసరం ఉంటుంది. సో పెప్సీ, థమ్స్అప్ లాంటి వాటిలో 2.46% నుంచి గరిష్టంగా 3.22% మాత్రమే ఇవి మనకు మంచి చేయగలవే తప్ప మిగిలిన కంటెంట్ 97% వరకు కూడా ఇవన్నీ కూడా శరీరానికి అనేక రకాల సమస్యల్ని తీసుకొని వచ్చి పెడతాయి. ఇందులో ఉన్న షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వలన త్వరగా స్థూలకాయానికి ఏర్పడడం, గుండె సమస్యలు, కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ కూడా ఏర్పడతాయి. క్రమంగా ఈ షుగర్ బేస్డ్ కూల్ డ్రింకులు ఇట్లాంటివన్నీ తాగడం వల్ల పళ్ళల్లో ఉన్న చాలా న్యాచురల్ ఎనామెల్ అనేది పాడైపోయి త్వరగా పళ్ళు పుచ్చిపోయి చిన్న వయసులోనే పళ్ళని పోగొట్టుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. అలానే ఎక్కువ కొలెస్ట్రాల్ని కలిగించే అనేక రకాల కెమికల్స్ అన్నీ కూడా ఈ కూల్ డ్రింక్స్, సాఫ్ట్ డ్రింక్స్ మరియు ఎనర్జీ డ్రింక్స్ ఇట్లాంటి వాటిలో కూడా ఉన్నాయి. వీటితో పాటు సోడా, కాఫీ, ఫాస్ట్ ఫుడ్స్, ఆ స్పోర్ట్స్ సంబంధించిన డ్రింక్స్ అన్నిటిలో కూడా ఎన్నో రకాల దుష్ప్రభావాలు ఉన్నాయన్నది గమనించగలరు. ఇవి కేవలం వ్యాపారపరంగా డబ్బు సంపాదించుకోవడానికి మార్కెట్లో ఉంటున్నాయే తప్ప ప్రజలకు ఆరోగ్యాన్ని మాత్రం ఖచ్చితంగా ఇవ్వలేవు అని ఎన్నో రకాల పరిశోధనలు కూడా నిరూపించబడినాయి.
కొన్ని రకాల ప్రాంతాల్లో ఈ కూల్ డ్రింక్స్ అన్నవి కేవలం పంటలపైన పురుగులు చావడానికి ఇలాంటి కూల్ డ్రింక్స్ని వాడుతూ ఉంటారు. అలాంటి కూల్ డ్రింకుల్ని మనం తీసుకోవడం అన్నది మనకు మనంగా చేసుకుంటున్న ఒక పెద్ద ప్రమాదమే అని గమనించండి. 7% కన్నా తక్కువ ఉన్న ఏ ద్రవాలైనా కూడా శరీరానికి ఇబ్బంది కలిగిస్తాయి. నెమ్మదిగా బాడీ టైట్ అయిపోతూ ఉంటుంది. ఎక్కువ కొలెస్ట్రాల్ని ఉత్పత్తి చేసుకుంటూ ఉంటుంది. అనేక రకాల రోగాలకి ఇది మార్గం అవుతుందని ఖచ్చితంగా చెప్పచ్చు. ఇదే విధంగానే ఇక్కడ 4-5% కలిగిన వాటిని కనుక పిహెచ్ లెవెల్స్ని గమనిస్తే 4%లో మద్యపానం సంబంధించినవి మరియు కోల్డ్ వాటర్ కలిగినవి, సోడాలు ఇలాంటివన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. వీటిల్లో 4.0% నుంచి 4.2% వరకు కూడా ప్రమాదకరమైన ఎసిడిక్ లక్షణాలు కలిగి ఉంటుంది. ఇక 5% పిహెచ్ విలువలు కలిగిన కాఫీ, టీలు, అలానే ఈ కోల్డ్ వాటర్, వివిధ రకాల జ్యూసెస్ ఇట్లాంటివన్నీ కూడా, ఇవన్నీ కూడా రివర్స్ ఆస్మోసిస్ డిస్టిలేషన్ ప్రాసెస్ ఆధారంగానే వీటిని తయారు చేస్తారు. వీటిని కూడా శృతి మించి కనుక తీసుకున్నట్లయితే తీవ్రమైన అనారోగ్య సమస్యలను కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కూడా ఉంటాయి. కొన్ని రకాల కాఫీ గింజల్లో కూడా మనుషులకు సెట్ కాని పదార్థాలు కూడా కొన్ని ఉంటాయి. కొన్నింటిని జంతువుల వేస్ట్ నుంచి కూడా తీస్తూ ఉండడం అనేది ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం. ఎక్కువ ధరలు పెడుతున్నారంటే క్వాలిటీ ఉందని భ్రమల్లో మనం ఊహించుకుంటూ ఉంటాం. కానీ అవన్నీ కూడా వ్యాపార రీత్యా లాభాలు సంపాదించడం కోసమే. కానీ కొన్నింటిని కనుక మనం వాడినట్లయితే ఆరోగ్య సమస్యలు ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి వస్తుంది. స్థూలకాయం లాంటి అనేక రకాల ఇబ్బందులన్నీ కూడా ఈ కాఫీ అధికంగా తీసుకోవడం, మళ్ళీ షుగర్ ఇట్లాంటివన్నీ కూడా వాడుతూ ఉంటాం. అవి ఖచ్చితంగా ఒబెసిటీ, అలానే షుగర్, బీపీ ఇలాంటి అనేక రకాల సమస్యలు కూడా ఇవి కారణమవుతాయి. ఇక ఎసిడిక్ విభాగంలో 6% పిహెచ్ విలువలు కలిగిన కోల్డ్ వాటర్ బాటిల్స్ మనం కొంటూ ఉంటాం. ఇవన్నీ కూడా అందమైన ప్లాస్టిక్ బాటిల్స్లో ఫ్రిడ్జ్లో పెట్టి చాలా కూల్గా అమ్మేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా 1 లీటర్ వాటర్ కూడా 20 రూపాయల నుంచి 30 రూపాయల వరకు కూడా అమ్ముతున్న వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ ప్లాస్టిక్ మేడెడ్ కంటెంట్గా ఉంటున్నప్పటికీ కూడా, ప్లాస్టిక్ విషమని తెలిసినా కూడా వాటిని మనం తరచూ వాడేస్తూ ఉంటాం. ఆ ప్లాస్టిక్ బాటిల్స్ని ఎక్కడంటే అక్కడ పారేస్తూ ఉంటాం. ఆ బాటిల్స్ ఎట్లయితే మట్టిలో కలవడానికి చాలా సంవత్సరాల టైం పడుతుందో, ఆ ప్లాస్టిక్లోనున్న నీళ్ళని కనుక తీసుకున్నట్లయితే కూడా ఆ బాడీలో ఉన్న వివిధ రకాల ఆర్గాన్స్ కూడా ఈ ప్లాస్టిక్ కలవడం వలన అనేక రకాల సమస్యల్ని కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతున్నాం. అంటే డబ్బిచ్చి మరీ మనం ఈ ఆరోగ్య సమస్యల్ని తెచ్చుకుంటున్నాం అన్నది ఇక్కడ వాస్తవంగా చెప్పాల్సి ఉంటుంది. న్యూట్రల్గా 7% విలువలు కలిగిన కొళాయి నీళ్లు, వేడి చేసిన నీళ్ళని మనం ఫ్లాస్కుల్లో తీసుకొని పోతూ ఉంటాం కదా, ఇటువంటివన్నీ కూడా న్యూట్రల్ స్థాయిలో ఉంటుంది. అంటే అటు తక్కువ కాదు, ఇటు ఎక్కువ కాదు, మధ్యస్థంగా వీటిని మనం న్యూట్రల్గా భావించవచ్చు. వీటిని కనుక ఎప్పటికప్పుడు మనం ఫిల్టర్ చేసుకోవడము, వేడిగా వాటిని మరిగించుకోవడము, వాటిలో పిహెచ్ డ్రాప్స్ కూడా అమ్ముతూ ఉంటారు మనకు బయట మెడికల్ షాపుల్లో. అలాంటివి కనుక వాడుతున్నట్లయితే కూడా ఈ వాటర్ అనేది మనకు సేఫెస్ట్ వాటర్గానే చెప్పచ్చు. కొళాయి నీళ్ళు అయినప్పటికీ కూడా వాటిని చక్కగా బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న తర్వాత అవి చల్లారిన తర్వాత వాటిలో పిహెచ్ డ్రాప్స్ అని కనుక మెడికల్ షాప్లో అడిగినట్లయితే వాళ్ళు ఇస్తారు. ఆ డ్రాప్స్ ఒక 2-3 డ్రాపులు కనుక వేసుకొని తాగితే కూడా ఇవి చాలా మంచిదని ఖచ్చితంగా మనం చెప్పచ్చు. ఇక 8 నుంచి 10% వరకు ఉన్న ఈ పిహెచ్ విలువలన్నీ కూడా ఆల్కలైన్ మెథడ్ అని అంటారు. ఈ వాటర్ ప్యూర్గా పిహెచ్ విలువలు కలిగి ఉంటాయి. అలాంటి వాటర్ని మన శరీరానికి అందించాల్సి ఉంటుంది. ఒకవేళ మనం కనుక నార్మల్ వాటర్ తాగుతున్నప్పటికీ కూడా దాన్ని బాయిల్ చేసుకునేంత టైము, సమయం లేదు, ఎక్కడన్నా ప్రయాణాల్లో కూడా ఉంటాం, అటువంటప్పుడు ఈ పిహెచ్ డ్రాప్స్ కనుక వేసుకున్నట్లయితే అందులో ఉన్న కెమికల్స్ అన్నీ కూడా అవి వెళ్ళిపోయి మనకు ఆల్కలైన్ వాటర్గా మారే అవకాశం ఉంటుంది. పిహెచ్ డ్రాప్స్కు సంబంధించిన ఒక బాటిల్ని మన దగ్గర పెట్టుకోవడం అన్నది ఉత్తమం. బయట మార్కెట్లో దొరుకుతున్న cool drinks, PET water bottles, అలానే ఎనర్జీ డ్రింక్స్ ఇట్లాంటివి అవాయిడ్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది అన్నది ఇక్కడ గమనించాల్సిన విషయం. ఎవరికి వాళ్ళు ఆల్కలైన్ వాటర్ అంటే ప్యూరిటీ ఆఫ్ వాటర్ని తాగడం వలన మాత్రమే ఇంకా సుదీర్ఘమైన జీవితాన్ని ఆనందంగా గడిపే అవకాశం ఉంది. దయచేసి ఈ వీడియోని అందరితో కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అనేక రకాల మంచి వీడియోలన్నీ కూడా ముందు ముందు తీసుకురాబోతున్నాం. Thank you. Me Balu and Ramu.